సో ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. టీడీపీ ఎన్ని కుట్రలు పడినా కూడా పట్టాలు ఇచ్చి తీరుతాం. సో ఇళ్ల పట్టాలకు సంబంధించి ఈ నెల ఇరవైన ఈ నెల ఇరవైన అంటే ఫిబ్రవరి ఇరవైన ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఒంగోలు పర్యటిస్తున్నప్పుడు మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదే రోజు నగరంలో ఇరవై ఐదు వేల మంది పేదల కోసం సిద్ధం చేసిన ఇంటి స్థలాలను సీఎం జగన్ చేతుల మీదుగా అయితే అందజేస్తామని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒంగోలులో పేదలకు పట్టాలు ఇవ్వకుండా టీడీపీ నేతలు పదే పదే కోర్టుకు వెళ్తున్నారని, వారికి ఇష్టం లేకపోతే పోటీ నుంచి తప్పుకుంటాననే తప్ప ఇంటి పట్టాలు ఇవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి బాలినేని అయితే స్పష్టం చేశారు. సో అందువల్ల చూసుకుంటే ఇప్పటికీ ఒక చోట కోర్టుకు వెళ్ళి ఇంటి స్థలాన్ని అడ్డుకున్న టీడీపీ మరోసారి కోర్టులో పిల్లి వేయడంపై బాలినేని అసహనం వ్యక్తం చేశారు. ఇంత నీచ రాజకీయం నా జీవితంలో ఎక్కడా చూడలేదని అన్నారు. సో ఏది ఏమైనా ఇరవయో తారీఖున ఈ నెల ఇరవయో తారీఖున ఇంటి పట్టాలు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.